చంద్రబాబు చేసిన మరో వినూత్న ఆలోచన P4. ప్రజలు, ప్రభుత్వం, ప్రైవేటు, పేదరికం, జీరో పావర్టీ. ఇది కాన్సెప్ట్. అంటే ఏంటంటే కొంత ప్రభుత్వ సహాయం ఉంటుంది, కొంత ప్రైవేట్ సహాయం ఉంటుంది. దీని ద్వారా పేదరికాన్ని నిర్మూలించాలి. అంటే ఆయన చెప్పేది ఏంటంటే సంపద అనేది ఒకరి చేతిలోనే ఉండకూడదు. అది మీ దగ్గర 100 రూపాయలు అంటే అది ఇతరులకి 10, 20 ఇవ్వాలి అని చెప్పి ఆయన చేసిన ఒక ఆలోచన. గతంలో మనకి ఎవరైనా ఈ అనాథ పిల్లలు, పేద పిల్లలు ఉంటే వాళ్ళని కొందరు ఏం చేసేవాళ్ళు అంటే దత్తత తీసుకొని వాళ్ళ పనులు, వాళ్ళ ఫీజులు వీళ్ళు కడుతూ కొంత వర్క్ చేసేవాళ్ళు. ఇప్పటికీ మన సినిమా హీరోలు చాలామంది ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. కానీ ఇది కొత్తగా ఏంటంటే NRI ద్వారా ఇక్కడున్న పేదవాళ్ళకి ఫీజులు కట్టించడం, లేకపోతే వాళ్ళ చదువు ఆగకుండా చూడడం, ఇలాంటివి ఒక అద్భుతమైన ఆలోచన. కరెక్ట్గా చెప్పాలంటే ఇది పేపర్ మీద బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే ఇది వర్కౌట్ అయ్యే ఛాన్సులు ఎంత, దీన్ని ఏ విధంగా చూడాలి అంటే ముందు రెండు విధానాలుగా చూడాలి. ఒకటి ఏంటంటే ఫస్ట్ మనం ఇంతకుముందు 2019 ఎన్నికల్లో చంద్రబాబు ఈయన పీకే ఉన్నాడు కదా, బీహారీ స్ట్రాటజిస్ట్, ఇతని యొక్క సేవలని తీసుకొని మనం కూడా కొద్దిగా స్ట్రాటజిస్ట్ని మోడీలాగా ప్రయత్నం చేద్దాం, దీని ప్రకారం ఏంటంటే కొంత మనకి గెలిచే అవకాశాలు మెరుగుపడతాయని చెప్పి బాబు ఒక ప్లాన్ వేస్తే దానికి రాధాకృష్ణ మోకాలు అడ్డాడు అని, మనం జనం డబ్బు జనానికి ఇద్దాం, అప్పుడు నీకు ఖర్చు ఉండదు, పార్టీ నుంచి 300 కోట్ల రూపాయలు తీయాల్సిన అవసరం ఉండదు, కాబట్టి నువ్వు దీన్ని ఈ విధంగా ఆలోచన చేయంటే దాన్ని పసుపు కుంకుమగా అంతకన్నా 300 కోట్ల కన్నా ఎక్కువ రెట్లు డబ్బు జనం డబ్బు జనం చేత వేయించి లాస్ట్కి ఓడిపోయాడు అనేది ఒక టాక్ ఉంది ఇంతకుముందు అనేవాళ్ళు ఆ మాట. ఇప్పుడు జనం సొమ్ము, ఇది కూడా జనం సొమ్ము జనానికి పెట్టించి వీడి దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి, ఇంత హైట్లో ఉన్నాయి, దాన్ని తీసుకొచ్చి ఇంత హైట్లో ఉన్నవాడిని మీ దేశం అనుకో ఇది బ్యాలెన్స్ అవుద్ది కదా అనేది ఇది ఒక కాన్సెప్ట్. ఇది ఎవరు తయారు చేశారు ఏంది అనేది మనం చెప్పలేము. ఎందుకంటే చంద్రబాబు మైండ్ సెట్లో ఇలాంటి ఆలోచనలన్నీ రావడానికి కారకుడు స్టాన్ఫోర్డ్లో చదివిన లోకేష్ అని చెప్పి ఒక మాట అంటారు. ఎందుకంటే ఆయన గతంలో కార్యకర్తలకు జీతాలు అన్నదే వాలంటీర్లకు జీతాలు అయినాయి. ఆ తర్వాత గతంలో ఆయన డైరెక్ట్ క్యాష్ బెనిఫిట్ ఇద్దాం అన్నదే ఆ తర్వాత రోజుల్లో జగన్ దాన్ని సీరియస్గా తీసుకుని క్యాష్ బెనిఫిట్ అని చెప్పి ఇచ్చి దాన్ని నేను ఇన్ని కోట్ల రూపాయలు ఇచ్చా అని చెప్పి ఆయన టమ్కేసుకున్న పరిస్థితులు ఉన్నాయి. అంటే ఈ క్రమంలో చూస్తే ఇది కొద్దిగా స్టాన్ఫోర్డ్ తరహా ఒకానొక బయట దేశపు యొక్క లక్షణంగానే కనిపిస్తుంది. అయితే ఈ NRIలు ఆ విధంగా ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి తండ్రి రైతు కూలియో లేకపోతే ఇంకోటో, అతనికి ఏం పెద్ద స్కోప్ లేదు, చదివించలేడు. ఆమె ఎంబీబీఎస్ చదవాలనుకుంటుంది. ఒక 50 లక్షలు కట్టాలి. కట్టాలి అనుకుంటే వీళ్ళు ఎంత మేర కట్టగలరు, ఎంత శక్తి ఉంటుంది అంటే వీళ్ళు గట్టిగా 50 లక్షల్లో ఒక 20 లక్షలు వాళ్ళు వేద్దామని చూస్తారు. ఇలాంటి వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు కలుస్తారు. కలిస్తే తలా ఒక 30-40 లక్షలు వస్తాయి. ఇంకా 10 లక్షలు ఉంటే అది ప్రభుత్వం కట్టేటట్టుగా ఇది ఒక ఏర్పాటు. అయితే ఇది ఇంకొకటి, ఇంకో డివిజన్లోకి వెళ్తే ఇలాగే వీళ్ళు ఎంత మేరకు చేయగలరు అని చూస్తే ఈ మధ్య కాలంలో మనం బాగా వినే ఉంటాం, ఎవరైనా అర్ధాంతరంగా చనిపోతే విదేశాల్లో వాళ్ళందరూ కలిసి ఎన్ఆర్ఐలంతా కలిసి తలా డాలర్ $2 వేసి అది కొన్ని లక్షల రూపాయలు వచ్చేటట్టు చేసి తద్వారా వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఇతరులకు సాయం చేసేవాళ్ళు, ఆ యొక్క బాధితుడికి, మృత కుటుంబానికి. ఇది వాళ్ళ దగ్గర ఉన్న కల్చరు. దాన్ని వీళ్ళు కొంత తీసుకొని అడాప్ట్ చేసుకొని వాళ్ళకు కూడా కొంత పెయిన్ ఉంటుంది. మనం విదేశాల్లో ఉన్నాం, ఈ విదేశాల్లో ఉండి సంపాదించింది రూపాయికి 80 రూపాయలు సంపాదిస్తున్నాం. దీన్ని మనం తీసుకుపోయి ఇతరులకి మన ఊర్లో ఉన్నో లేకపోతే మన ప్రాంతంలో ఉన్న వాళ్ళకు ఇవ్వడం వల్ల మనకి కూడా కొంత సార్థకత చేకూరుతుంది అనే కోణంలో వాళ్ళకు కూడా కొంత మైండ్లో రావచ్చు, కాదంటలా. కానీ దీని యొక్క జరుగుబాటు ఎగ్జాక్ట్గా 100% ఒక స్ట్రైక్ రేట్తో బ్రహ్మాండంగా వెళ్తుంది అనే కోణంలో అయితే ఖచ్చితంగా చెప్పలేం. ఎందుకు అంటే ఇది ఇప్పటికే ఈ ఎన్ఆర్ఐల చుట్టూ మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు. అతనికి ఒక 5-6 మంది అన్నదమ్ములు. ఇతన్ని ఎవరైనా ఎప్పుడైనా అప్పడిగితే అతను ఏమంటాడంటే, అరే నాయన నాకే మా అన్నదమ్ములు ఇంతమంది ఉన్నారురా, వీళ్ళందరికీ నేను పంపించుకొని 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 వాళ్ళ పేదరికాన్ని పారదోలడానికే నాకు ఇక్కడ జీవితం సరిపోతుంది, మధ్యలో వాళ్ళు వీళ్ళంటే నా వల్ల కాదురా బాబు అని చెప్పేసి ఇప్పటికే వాళ్ళు కొంత ఇలాంటి వర్క్ చేస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు ఎన్ఆర్ఐ చేసేదే అది. ఏం చేస్తాడు అంటే అక్కడ పోయి సంపాదిస్తాడు, ఆ సంపాదించిన తీసుకొచ్చి ఇక్కడ తన కుటుంబంలో పేదరికంలో అనుభవిస్తున్న వాళ్ళకి ఇవ్వడం అనేది చేస్తూ ఉన్నాడు. ఇంకోటి, ఎన్ఆర్ఐల యొక్క సంఖ్య ఎంత ఉంది తెలుగు వాళ్ళలో? తక్కువ, బాగా తక్కువ. ఈ క్రమంలో సరే దేశ విదేశాల్లో ఎన్ఆర్ఐల సంఖ్య ఇంత శాతం ఉంది అనుకో, మరి వాళ్ళందరి ద్వారా ఎంత మొత్తంలో ఇక్కడ నడుస్తుంది అనేది ఒక ప్రశ్న. ఇంకోటి, కొందరికి ఈ ట్యాక్స్ డిడక్షను, ఆ తర్వాత భారీ ఎత్తున కొందరికి డబ్బులు ఉంటాయి. వాళ్ళు ఇప్పుడు మీకు ఎక్స్ప్రెస్ టీవీ జయరామ్ ఉన్నాడు. ఆ జయరామన్ లాంటి వాళ్ళు కొందరు బీభత్సంగా ఒక 10 మంది గట్టిగా తగిలినా వాళ్ళంటూ ఓ ట్రస్ట్ పెట్టి ఏపీలో ఉన్న కొంత ఈ పేద వాళ్ళకి కొద్దిగా ఏదన్నా హెల్ప్ చేయడానికి ట్రై చేస్తే, వాళ్ళకంటూ ప్రభుత్వం ఏదన్నా చేస్తే తద్వారా వాళ్ళు అక్కడ ఇండస్ట్రీలు పెట్టుకోవడానికి కానీ ఇంకో దానికి కానీ ఒక స్కోప్ ఉండి ఒక ట్రస్టులు తయారైతే ఈ ట్రస్టుల ద్వారా కొంత మేలు జరిగే అవకాశం ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని చూస్తే జగన్మోహన్ రెడ్డి చేసిన దానికన్నా చంద్రబాబు చేసిన ఈ యొక్క కాన్సెప్ట్ అనేది జరగకపోయినా కరెక్ట్. ఎందుకు కరెక్ట్ అంటే నేరుగా ఇటు తీసుకొచ్చి డబ్బులు ఇటు ఇవ్వడం కన్నా అక్కడెక్కడో డబ్బులు తీసుకొచ్చి ఇక్కడెక్కడో తీసుకొచ్చి ఇవ్వడము అనేది ఖజానాకి గండిపడదు. వాళ్ళు వాళ్ళు చూసుకునేటట్టుగా సెట్ చేస్తే, ఇప్పుడు ఒక అతను నేను ఈ అమ్మాయిని చదివిస్తానని చెప్పి 10 లక్షలు ఇస్తాడని అన్నాడు అనుకోండి, ఈ 10 లక్షలు అతను 5 లక్షలే ఇచ్చాడు అనుకోండి, ఆ తర్వాత మనం అతన్ని అడగొచ్చు. అదే గవర్నమెంటే వాళ్ళకి ఇచ్చింది అనుకోండి, ఏమవుద్ది, గవర్నమెంటే ఇవ్వాల్సి వస్తుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చూస్తే కరెక్ట్గా చెప్పాలంటే ప్రభుత్వ ఖజానాకి గండి పడకుండా ఎవరైతే ఈ P4 చేస్తున్నారో ఇది సైన్స్ ప్రకారం చేస్తున్నట్టే లెక్క. దీనిలో జగన్మోహన్ రెడ్డి తెలివి లేనివాడు, చంద్రబాబే తెలివి గలవాడు ఏమన్నా కానీ. ఎందుకంటే ఇది జనం కట్టిన పన్నుని నేరుగా తీసుకుపోయి ఇతరులకు ఇవ్వకుండా ఎవరైతే బయట దేశాల్లో బాగా సంపాదిస్తున్నారో వాళ్ళ డబ్బు తీసుకొచ్చి వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్తో వాళ్ళ సమ్మతితో ఇక్కడ ఇవ్వడం అనేది 100కి 100% పక్కా మంచిగా ఉంటుంది. ఇక్కడ మనం డిస్కస్ చేసుకోవాల్సింది ఇంకోటి ఏంది, దీనివల్ల ఎలాంటి పరిణామాలు ఉంటాయి, ఇది కరెక్టేనా, దీనివల్ల మనం ఏదన్నా దుష్పరిణామాలు ఏమన్నా ఎదుర్కొంటామా అనేవి ఇంకా వచ్చే రోజుల్లో తేలాల్సింది. ఇప్పటికైతే ఈ ప్రోగ్రామ్ని 100కి 100% మెచ్చుకొని తీరాల్సిందే. ఎందుకంటే జనం డబ్బు ఇచ్చేసిన జగన్మోహన్ రెడ్డిని చూసి ఎవరు సంతోషించాల. పైపెచ్చు అతన్ని 11 సీట్లకు పరిమితం చేశారు కాబట్టి అతను నేరుగా ఇచ్చే అమౌంట్స్ కరెక్ట్ కాదని దీన్ని బట్టి అర్థమైపోయింది. ఇదే కరెక్ట్. ఎందుకంటే ఆయన కూడా రేపు లండన్కి వెళ్ళి ఇలాంటివి ఎన్నున్నాయో ఆలోచనలు బయటకు తీసి తన కూతుళ్ళ ద్వారా కొంత రీసెర్చ్ చేసి వాళ్ళు చదివే స్కూల్లోనే రాజనీతి శాస్త్రం ఏదన్నా ఉంటే ఇతను చేరి ఆయన ఏమన్నా ఇలాంటి కొన్ని చేసి తీసుకొచ్చి తయారు చేసుకొని జనానికి కానీ చెప్పగలిగితే అప్పుడు ఆయనకి ఒక ఆర్థిక, సామాజిక, రాజకీయ మేధావిగా గుర్తింపు ఉంటుంది తప్ప జనం డబ్బు జనానికి తీసుకొచ్చి ఇవ్వడం వల్ల ఎలాంటి గుర్తింపు ఉండదు. పైపెచ్చు అతన్ని తిడతారు కూడా, ఇదంతా జనం సొమ్ము, నువ్వెవర్రా ఇవ్వడానికి, పెద్ద దానకర్ణుల్లాగా ఫీల్ అవుతున్నావు అని చెప్పి ఇప్పటికే పవన్ కళ్యాణ్ అన్నాడు. ఆ మాటకు ఆన్సర్ లేదు జగన్మోహన్ రెడ్డి దగ్గర. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే జగన్ చూసి నేర్చుకోని చెప్పాల్సింది.